ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారు. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మారబోతున్నట్లు ఈ నెలలోనే గుడ్ న్యూస్ అయితే అందించనున్నారండి. సో ఎవరెవరికి జమ కాబోతుంది, ఎంత మొత్తంలో జమ కాబోతుంది, వాస్తవానికి ఈ నెలలో పెంచిన పెన్షన్లు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు అందిస్తారా లేదా? తెలంగాణలో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి నెల 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. అయితే 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు ఇవ్వాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే 1వ వారం, 2వ వారం, 3వ వారం, 4వ వారానికి ప్రభుత్వం పెన్షన్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు మనకి అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఇంకా చాలా మందికి రాలేదంటున్నారు. అంటే నవంబర్ చివరి వారం ఇచ్చారు. సో ఇప్పుడు డిసెంబర్ అయితే రావడం వచ్చింది. చాలామంది పెన్షన్లు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల వారికి పెన్షన్లు అయితే అందించారు. కొంతమంది 70% మేర కంప్లీట్ అయితే, కొన్ని జిల్లాలకు 100% కంప్లీట్ కావడం జరిగింది. సో 30% మిగిలిన వారు తప్పనిసరిగా మీరు పెన్షన్లు ఇస్తున్నారా లేదా ఒకసారి తెలుసుకోండి. పెన్షన్లు అనేది ప్రతి నెల తీసుకోవాలండి సక్రమంగా. 3 నెలల పెన్షన్ కనుక తీసుకోకపోతే కట్ చేస్తారు, రద్దు చేస్తారనమాట. సో మొత్తం మీద అయితే పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే పెన్షన్లు ఉన్నాయో వాటిని వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఇందులో 3 స్టేజ్లో జరుగుతుంది. మొత్తం 13 ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. అదేవిధంగా తెలంగాణలో కూడా సేమ్ అదే విధానం కొనసాగించాలని చూస్తున్నారు. పెన్షన్ల పెంపుతో 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే ఉండబోతుంది. కాబట్టి ఈలోపు దాదాపు 44 లక్షల మంది రాష్ట్రంలో 21 రకాల కేటగిరీలో పెన్షన్లు అయితే ప్రతి నెల పొందుతున్నారు. అటువంటి వారిలో చాలామంది డబుల్ పెన్షన్ పొందుతున్నవారు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకున్నవారు, కొంతమంది ఏమో డబుల్గా అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే 10,000 ఇప్పుడు ఆసరా పెన్షన్ 4,000 రూపాయలు ఇలా పొందుతున్నారు. అటువంటి వారిని తొలగించాలని కొంతమంది ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుని పెన్షన్లు మరీ తీసుకుంటున్నారట. అటువంటి వారిని ప్రభుత్వం గ్రామ, వార్డు, జిల్లా సచివాలయం ఆధారంగా కొన్ని సాఫ్ట్వేర్ ఆధారంగా ప్రత్యేకంగా గుర్తించబోతున్నారు. ఇప్పుడు ఇందిరమ్మ ఏ రకంగా వెరిఫికేషన్ జరగబోతుంది అదే విధానాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. ఇందులో ఒకవేళ వెరిఫికేషన్ జరిగినట్లయితే ఆధార్ కార్డు, దాంతోపాటు మీరు పెన్షన్, ఒంటరి మహిళల, వితంతు మహిళల, దాంతోపాటు వృద్ధుల, ఇలాంటి మీ కార్డులు ఏమి ఉన్నాయి, మీరు ఎన్ని సంవత్సరాలు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు, కొంతమంది ఏమో కేసీఆర్ హయాంలో దరఖాస్తు చేసుకున్నారు. ప్రతి నెల కూడా ఆధార్ కార్డు డేట్ ప్రకారం చూసుకున్నట్టయితే ప్రతి నెల కొంతమంది పెన్షన్లు అనేది ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. అయినప్పటికీ ప్రభుత్వం ఒకవేళ పాత పెన్షన్లు ఇప్పటివరకు పెంచలేదని చెప్పేసి అపవాది ఉంది. కాబట్టి ఇందులో ప్రధానంగా చూసుకున్న పాత పెన్షన్లు ప్రస్తుతం పెంచి ఈ డిసెంబర్ 20 తారీఖు నుంచి అయితే అందరి ఖాతాల్లో జమ చేయాలని వీలైనంత త్వరలో, ఒకవేళ కుదిరితే మనకు నెక్స్ట్ మంత్ సంక్రాంతి కానుకగా 6 కేజీల సన్న బియ్యంతో పాటు ఆసరా పెన్షన్ ఇవ్వాలని చూస్తున్నారు. ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే ఒంటరి మహిళలు, దివ్యాంగులకు, వితంతులకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లు అనేది రేషన్ కార్డు ఉండి మీరు పూరి గుడిసె కావచ్చు, ఇతర స్థలం ఉన్నట్టయితే తప్పనిసరిగా కట్టుకోవడానికి మొదటి ప్రయారిటీ అయితే ఇవ్వనున్నారనమాట. వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. మొత్తం 22 రకాల ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఇంటికి వచ్చి ఫోటోలు కూడా తీస్తున్నారు. సో ఇవన్నీ కూడా అధికారులకు మీరు డాక్యుమెంట్లు సమగ్రంగా ఇచ్చినట్లయితే లిస్ట్ అనేది మనకు డిసెంబర్ ఎండింగ్ వరకు వచ్చే ఛాన్స్ ఉంది. అసెంబ్లీలో ఇప్పటికే ప్రశ్నోత్తరాల సమయంలో ఆసరా పెన్షన్లు గతంలోనే పెంచుతామని సంవత్సరం అవుతుంది కాబట్టి ప్రభుత్వం ఎట్టకేలకు పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతున్నట్టు తెలుస్తుంది. కానీ ఎప్పుడు పెంచుతారు అని చాలా మందికి ఒక ఉన్నటువంటి డౌట్ అండి. సో ఇందులో ప్రభుత్వం అనేది దీనిపైన ఈ నెల 16 తారీఖున స్పష్టత ఇవ్వబోతున్నారట, క్లారిటీ. సో ఈ ప్రధానంగా చూసుకున్నట్టయితే కొంతమంది ఏమో మహాలక్ష్మిలకు సంబంధించి 2500 రూపాయలు ఎప్పుడు అందిస్తారని ఎదురు చూస్తున్నారు. ఇది కూడా మనకు సంక్రాంతి కానుకగా అందించబోతున్నారట. కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చూస్తున్నారు. ఇప్పటికే బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే ఉంది కదా, వాటిని ఒక స్మార్ట్ కార్డు రూపంలో చేర్చి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా ఇవ్వాలని చూస్తున్నారు. అయితే ఈ నెలలో చివరాఖరికి వరకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో సో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఏంటి పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత ఎవరెవరికి ఇవ్వనున్నారు, ఎవరికి ఇవ్వకూడదని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రాబోతున్నట్లు రాని వచ్చింది.